హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి మీకు డోలా అండి. డోలా 3 మీటర్స్ అండి. 3 మీటర్ ఫుల్ ఉంటుందండి. డోలా వచ్చేసి 2.9 to 3.1 వరకు అయితే ఉండొచ్చు. ఓకేనా? కాస్ట్ వచ్చేసి ఓన్లీ 90 రూపీస్లోనే పెడుతున్నానండి. అలానే మార్నింగ్ మిగిలిన 3 మీటర్ ఉంది కదండి జార్జెట్, అవన్నీ కూడా పెట్టేస్తా. అంటే ఏవైతే ఇంకా స్టాక్లో కొన్ని కొన్ని 10 పీసెస్ 5 పీసెస్ మిగిలినవో అవి కూడా ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలానే వీడియో చూసేవాళ్ళు పర్చేస్ చేసినా చేయకపోయినా జస్ట్ ఒక లైక్ ఇవ్వండి, మీకు నచ్చితే కామెంట్ చేయండి. ఓకేనా? ఫస్ట్ అయితే 3 ఫుల్ చూపిస్తానండి. డోలా వచ్చేసి ఓన్లీ 90 రూపీస్లోనే పెట్టానండి. ఇవి కూడా కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఇవి యాక్చువల్గా అయితే 110 రూపీస్ అండి, బట్ నేను ఓన్లీ 90లోనే పెట్టాను. మినిమం 3 పీసెస్ అండి ఇవి కూడా. ఓకేనా? ఇది మ్యాష్మెలో క్లాత్ అండి. ఇది మ్యాష్మెలో క్లాత్. ఇది మెరూన్ కలర్ అండి. షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ అండి. ఎన్ని తీసుకున్నా 10 పైన తీసుకున్న వాళ్ళకే షిప్పింగ్ ఉండదండి. ఓకేనా? 10 పీసెస్ అబోవ్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి. మినిమం 3 పీసెస్ తీసుకోవాలి. ఓకేనా? ఇది 70 రూపీస్లో పెడుతున్నానండి. చాలా బాగున్నాయి క్లాత్స్. 90 రూపీస్ మంచి రీజనబుల్ ప్రైస్ అండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఓకేనా? చాలా బాగున్నాయండి. ఇది కూడా 70 రూపీస్ అండి. ఇది కూడా 70 రూపీస్. నాకు మామూలు కాస్టే పడింది, కాకపోతే క్లాత్ కొద్దిగా ఒక్క 1% తక్కువ ఉన్నట్టు అనిపించింది, అందుకని ఇవి 70లో పెట్టానండి. ఓకేనా? ఇక్కడ వరకు 70 అండి. మీరు కాస్ట్ మెన్షన్ చేయండి ఒకవేళ ఇవి కనుక బుక్ చేసుకుంటే. ఇవన్నీ 90 రూపీస్ అండి. చూడండి ఎంత బాగుందో క్లాత్, బోర్డర్ కానీ చూడండి. ఏ రోజు స్టాకు మ్యాక్సిమం ఆ రోజే అయిపోతుంది. ఒకవేళ మిగిలితే నేను మళ్ళీ ఆఫ్టర్నూన్ వీడియోలో అయితే పెడుతున్నాను. ఓకేనా? క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. ఓకేనా? ఈ స్టాక్ అయితే నెక్స్ట్ మొత్తం ఎక్కువ 2 కట్స్లో తెప్పిస్తానండి. కాస్ట్ ఎక్కువైనా పర్లేదు అనుకుంటే మెసేజ్ చేయండి. మ్యాష్మెలో 2 కట్స్ తెప్పిస్తాను, స్పేస్ సిల్క్ 2 కట్ తెప్పిస్తాను. నెక్స్ట్ ఫ్రైడే నుంచి అయితే మళ్ళీ న్యూ స్టాక్ అయితే అవైలబుల్ ఉంటుంది. ఇది కూడా 70 అండి.
ఇవన్నీ 90 రూపీస్. క్లాత్ బాగుందండి, బట్ కానీ నాకు 1% తక్కువ అనిపించినా నేను వెంటనే ఇదిగోండి దీంట్లో నో మార్జిన్ అండి, డైరెక్ట్ సేల్ టు సేల్. ఎందుకంటే ఇదే నా దగ్గర ఉన్న వాటిలో లాస్ట్ బండిల్ అండి. ఇంకా మిగిలినవి ఏమైనా ఉంటే ఆఫర్లో పెట్టాల్సినవి ఉంటే పెట్టేస్తాను. ఈ కలెక్షన్ కూడా అయిపోయిన తర్వాత 2 డేస్ ఆఫరే వస్తాయండి మిగిలితే కనుక ఏమైనా. ఓకేనా? ఆఫర్ అంటే 10 రూపీస్ ఆ 20 రూపీస్ పెట్టే మార్జినే తగ్గిస్తానండి. ఇది ఒకటి మ్యాష్ మేలో వచ్చింది. ఇవన్నీ కూడా 90 రూపీస్ అండి. ఇదిగోండి చాలా మంచి క్లాత్స్ వచ్చినాయి. ఇది 70 అండి. ఇది కొద్దిగా డార్క్ ఉందండి. ఇది 70 అండి. సేమ్ ఇదే క్లాత్ మా పిల్లలకు కూడా కుట్టించాను, చాలా బాగా వచ్చిందండి లుక్ వైజ్ మాత్రం. ఓకేనా? ఇవన్నీ 90 రూపీస్. ఎంత బాగుందోనండి క్లాత్ మాత్రం. ఓకేనా? ఇవన్నీ మళ్ళీ నెక్స్ట్ కలెక్షన్లో రావు, కావాల్సిన వాళ్ళు తీసేసుకోండి. ఇది 70 అండి. ఈ మోడల్ క్లాత్ నాకు కొద్దిగా తక్కువ అనిపించింది, నాకు అదే కాస్ట్లో వచ్చింది. ఎందుకంటే ఈ ఒకే బండిల్లో వస్తాయి కాబట్టి నాకు అన్నిటికీ ఒకే కాస్ట్ పడుతుంది. బట్ నాకే క్లాత్ కొద్దిగా 1% తక్కువ అనిపించి నేనైతే ఇదిగోండి. ఓకేనా? ఇంతవరకు 90 రూపీస్ ఏవో 70 రూపీస్ ఏవో పెట్టా కదా, కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. అలాగే ఇప్పుడు ఆఫర్లో ఇంకేవైతే మిగిలినవో అవి కొన్ని అయితే ఈ వీడియోకి యాడ్ చేస్తాను. ఓకేనా? ఇవి మార్నింగ్ పెట్టిన వీడియోలో మిగిలినవండి, 90 రూపీస్ క్లాత్సే. అసలు డిఫరెంట్ క్లాత్స్ అండి, ఒక క్లాత్కి ఒక క్లాత్కి సంబంధం లేదు. దేని జార్జెట్లో ఇవి బాగున్నాయి, డోలాలో అవి బాగున్నాయండి. ఓకేనా? మ్యాష్ మెలోలో ఆల్రెడీ చూపించాను, అవి కూడా కొన్ని ఉన్నాయి, నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేస్తా అవి కూడా. ఓకేనా? ఇవన్నీ 90 రూపీస్ అండి. ఇవి కూడా కొన్ని మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి, ఓన్లీ 90 రూపీస్. అందరూ పొట్టు ఫ్యాబ్రిక్స్ అడుగుతున్నారు, ట్రై చేస్తానండి. అవి 3 మీటర్స్ కన్నా దొరకవు. ఓకేనా?
చూడండి ఎంత బాగున్నాయో ఇవి. కొన్ని గ్లాస్ బ్రాస్ ఉన్నాయి, కొన్ని జార్జెట్ ఉన్నాయండి, కొన్ని క్రష్ టైప్ ఉందండి. ఓకేనా, ఇదిగోండి ఇది క్రష్ టైప్ ఉంది. ఆల్ మిక్స్డ్ ఉన్నాయండి ఇవన్నీ. ఓకేనా, ఇంతవరకేనండి ఓన్లీ జార్జెట్లో మనకైతే మిగిలింది. 90 రూపీస్ అండి. 3 మీటర్ ఫుల్ వస్తుంది, 2.9 to 3.1 వరకు. నెక్స్ట్ 5+ 3 కట్ అండి. ఇవి కొన్నే ఉన్నాయండి, అంటే 3 ముక్కలు వస్తుంది, 5+ ఉంటుంది శారీ. ఓన్లీ 150 రూపీస్ అండి. ఇవి 5 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ వస్తుందండి. ఓన్లీ దీంట్లో ఎవరికైనా 5 కావాలి అనుకుంటే ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తా. ఇది మనకి డోలా ఫ్యాబ్రిక్లా ఉంది, ఇది ఒక్కటి డోలా ఫ్యాబ్రిక్లా ఉందండి. ఇది మ్యాష్ మెలోలో బాందిని, ఓన్లీ 2 ఉన్నాయండి. ఇవి కూడా ఒక మేడం కోసం పక్కన పెట్టినవి తీసేసాను. పేమెంట్స్ ఆపొద్దండి దయచేసి, ఓకేనా. ఓన్లీ ఇవేనండి, ఇంకుంది ఒక 6 or 7 ఉంటాయి ఏమో అంతే. చాలా బాగున్నాయి చూడండి క్వాలిటీ వైజ్ కూడా. ఓన్లీ 150 రూపీసేనండి. 5+ కూడా మీకు ఓన్లీ 150 రూపీసే పడుతుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. అలానే నెక్స్ట్ వీడియోలో మ్యాష్ మెలో అను కాటన్ మిక్స్ అవైలబుల్ ఉన్నాయి పెట్టేస్తానండి, లేదంటే షార్ట్స్ అయినా పెట్టేస్తాను. ఈరోజు ఈవినింగ్ లోపు పెట్టేస్తాను ఇంకా ఏమైనా మిగిలితే కనుక. Thank you అండి, thank you for watching అండి. ప్లీజ్ లైక్ చేయండి నచ్చిన వాళ్ళైతే, ఓకేనా. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.